ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హిందుత్వపై Bandi Sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. తనను హిందుత్వం గురించి మాట్లాడొద్దంటున్నారని తెలిపారు. బీజేపీ మూల సిద్ధాంతమే హిందుత్వ అని, హిందువుల ఓటు బ్యాంక్తోనే హైదరాబాద్లో బీజేపీ బలపడిందని అన్నారు. తాను హిందువుల ఓటు బ్యాంకుతోనే ఎంపీగా గెలిచానన్నారు Bandi Sanjay.
ఇలా హిందుత్వం సంబంధించి అన్న, హిందుత్వం మాట్లాడాలా వద్దా? ఒక్కటి గుర్తుంచుకోనన్నా, Bandi Sanjay నోటు నుంచి హిందుత్వం ఆగిపోయిన రోజు నా శ్వాస ఆగిపోతుందన్న. హిందుత్వం ఆగిపోయిన రోజు అదే నా చివరి శ్వాస అన్న రాసి పెట్టుకోండి. ఇలా భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం, భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం. వాళ్ళ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క ఆలోచన, ఆకాంక్ష చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంత్యోదయ సిద్ధాంతానికి అనుగుణంగా హిందుత్వమే మూల సిద్ధాంతంగా వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని రెండుసార్లు మూడోసారి అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇలా హిందూ సమాజాన్ని జాగృతం చేసి హిందూ లోపల చైతన్యం రగిలించి హిందువులను ఓటు బ్యాంక్గా మార్చినాం కాబట్టే ఇలా భాగ్యనగర్లో 4 సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ఇలా 40 మంది గెలిచిరంటే భాగ్యనగర్లో హిందువులందరూ ఓట్ బ్యాంక్గా మారిరు కాబట్టి గెలిచిరన్న. గల్లా ఎగరేసిన ఎస్ కరీంనగర్లో హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా మాత్రమే నేను గెలిచిన.